ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. మరి దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచాడు. మనం చేసిన పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, మనం తలపెట్టిన ప్రతి కార్యంలోనూ మనకి తండ్రి సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి మన బిడ్డలు స్కూల్స్కి వెళ్ళినప్పుడు, వచ్చినప్పుడు, మరి రాకపోకల్లో ప్రతి నిమిషం మనకు తోడుగా ఉండి మనకు దేవుడు గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరి ఈరోజు మనం దేవుని సన్నిధిలో మనం ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, మన శ్రమలు వచ్చినప్పుడు మనం చేతకాని వారి వలె కృంగిపోకుండా ఉండాలని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. సామెతల గ్రంథం ఇరవై నాలుగు పదిలో చూసినట్లయితే, శ్రమదినమందు నీవు కుంగిపోయిన ఎడల నీవు చేతకాని వాడవగుదు అని చెప్పి తండ్రి మనతో మాట్లాడుచున్నాడు. మనకు శ్రమలు వస్తాయి. ఈ రోజంతట్లో ఎదుర్కొన్న వాటిల్లో ఏదో ఒక శ్రమ వచ్చే ఉంటది కదండి ఉదయం నుంచి. ఆ శ్రమ అంతటిని బట్టి నువ్వు కుంగిపోకూడదు. ఈ రాత్రికాల సమయంలో తండ్రి నీతో మాట్లాడుచున్న మాట, ఈ శ్రమ అంతటిని బట్టి నువ్వు కుంగిపోవద్దు. నువ్వు కుంగిపోతే నువ్వు చేతకాని వాడు అయిపోతావు అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. మరి నలభై ఐదు కీర్తనలో చూసినట్లయితే, నా ప్రాణమా నీ వేళ నాలో కుంగి ఉన్నావు అని చెప్పి మరి ఆ భక్తుడు మాట్లాడుకుంటాడు. మనలో మనం ప్రశ్నించుకోవాలి, నా ప్రాణమా నువ్వెందుకు నాలో కుంగిపోతున్నావు అని చెప్పి. నన్ను చేతవాణ్ణి కానిగా చేసేస్తుంది మనం కృంగిపోయిన స్థితిని బట్టి. అలా కాకుండా మనం దేవుని సన్నిధిలో చేతకాని వారి వాళ్ళే కాకుండా ధైర్యము తెచ్చుకొని దేవుని సన్నిధికి ఎలా దగ్గరగా ఉండాలి, ఎలా బ్రతకాలి అనేది మనం నేర్చుకోవాలండి. ఈ రోజంతట్లో అనేక పనులు చేసి ఉండొచ్చు. కొన్ని చోట్లకు వెళ్ళిన అక్కడ అక్కడ ప్రతికూలంగా కొన్ని చోట్ల ఉండొచ్చు, ప్రతికూలంగా కొన్ని చోట్ల లేకపోవచ్చు. కానీ మన తండ్రి మన పక్షాన ఉండి కార్యములు జరిగిస్తాడండి. మనం మొదటిగా లేచిన దగ్గర నుంచి మొదటి ప్రార్థన చేసుకుని ప్రతిదీ ప్రారంభించాలి. మరి రాత్రి అయినాక కుటుంబంతో కలిసి దేవుని సన్నిధిలో ఆరాధించాలి. ఈ రోజంతా నువ్వు భద్రపరిచావు ప్రభా, నువ్వు క్షేమాన్ని ఇచ్చావు, నువ్వు మాకు ఆరోగ్యాన్ని ఇచ్చావు, సజీవులుగా భద్రపరిచావయ్యా, నీకు కృతజ్ఞతాస్థుతులయ్యా. మా కుటుంబంలో మేము వెళ్ళిన వారందరము కూడా క్షేమంగా అలా గృహాలకు వచ్చి ఉన్నామని దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లయితే, మన హృదయాన్ని మనం దేవునితో మాట్లాడినట్లయితే మన హృదయాన్ని మనకి తేలిక పడుతుందండి. మన భారాన్ని తండ్రితో పంచుకున్నట్లయితే మన హృదయం అంతయు చాలా తేలికగా ఉంటది. కావాలంటే మీరు మరి దేని భారంతో దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేయండి. మీకున్న కష్టము, బలహీనత, ఆర్థికమైన పరిస్థితులు, బిడ్డలు ఉన్న ఇబ్బందులు పెట్టుచున్న పరిస్థితులు, దేని గురించైనా కానివ్వండి, భారము కలిగి తండ్రి దగ్గర మొరపెట్టినట్లు మన హృదయము తేలికైపోద్ది. ఎందుకంటే మనలో ఉన్న భారాన్ని మన తండ్రికి అప్పగించేసాం. మన తండ్రి కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు మన ఎడలని. అంతేకాని శ్రమ వచ్చినప్పుడు మనం కుంగిపోతే చేతకాని వాళ్ళం అయిపోతామని చెప్పి తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. అలా కాకుండా ధైర్యంగా ఉండమని చెప్పి మనతో మాట్లాడుతున్నాడండి. మరి పేతురు గారిని చూసినట్లయితే యేసుప్రభు నీటి మీద నడుచుకుంటూ వస్తున్నప్పుడు మరి తండ్రిని చూసి పేతురు అంటారు, నేను కూడా నడుస్తాను ప్రభువా అంటాడు. ముందు విశ్వాసంతో బాగానే దిగిపోతాడు, మంచిగా నడుస్తాడు. రెండు మూడు అడుగులు వేస్తాడు. మరి తర్వాత చుట్టూ ఉన్న సముద్ర అలలు, మరి ఆ గాలులు, అవన్నిటికి శబ్దానికి మరి విని లోకంలో పడిపోతాడు. మరి ఆ విశ్వాసాన్ని కోల్పోతాడు. మరి భయము వారిలో వచ్చేస్తుంది. వారు అమ్మో అనేసి భయం పడిన పోవటం వల్ల ఏమవుతుందండి, ఆ విశ్వాసాన్ని కోల్పోవడమే మరలా నీట మునిగిపోతాడు. ప్రభువా ప్రభువా నన్ను రక్షించని చెప్పి మరి దేవుడి దగ్గర కేకలు వేసినప్పుడు వెంటనే దేవుడు ఏం చేస్తాడండి, చెయ్యిచ్చి పైకి లేపుతాడు. అలాగే మనం కూడా ఈ యొక్క యాత్రా జీవితంలో మరి దేవుని వైపు చూస్తూ అడుగులు వేస్తున్నప్పుడు మనం చాలా ధైర్యంగా ఉంటాం. నా తండ్రి నా కార్యం కార్యం చేస్తాడు, నా పట్ల ఎలా జరుగుతుంది అలా జరుగుతుందని దేవునితో సహవాసం చేస్తూ మరి సంతోషంగా ఉన్న సమయంలో లోకంలో ఉన్న పరిస్థితులను బట్టి మన హృదయము అలజడిగా ఉంటుందండి. మన హృదయము వేదన పడుతుంది, మన హృదయము కుంగిపోతుంది. అలాంటి సమయంలో మనం కుంగిపోతే కనుక మనం చేతకాని వాళ్ళ వలె అయిపోతామంట. కానీ నా తండ్రి నా పక్షాన ఉన్నాడని ధైర్యము వహించి విశ్వాసాన్ని బలపరుచుకున్నట్లయితే, మరి పేతురు గారికి మరి ఆయన మరి చేపలు పట్టినటువంటి వ్యక్తి కదండి పేతురు గారు. మరి నీట మునిగినప్పుడు ఈత కొట్టొచ్చు, ఈత రావచ్చు, అన్నీ తెలుసు. కాకపోతే ఏంటి, ఆ కృంగిన సమయంలో ఒక ఆలోచన కూడా మనకి రాదు. కానీ దేవుని వైపు ఆధారపడినప్పుడు మనం ఏ పరిస్థితులు ఉన్నా కూడా మన తండ్రి మనకు చేయించి పైకి లేపగలిగిన దేవాతి దేవుడు. సమయోచితమైన జ్ఞానాన్ని ఇస్తాడు, ఆలోచన శక్తిని ఇస్తాడు, ఏది ఎలా మలుచుకోవాలో కూడా మనకి నేర్పిస్తాడండి గొప్ప దేవుడు. అలాంటి దేవాతి దేవుని దగ్గర మనం ఈ రోజంతయు మీరు చేసిన ప్రతి ఒక్క కష్టమైనను, శ్రమైనను, బాధ అయినను, ఈరోజు ఎన్ని అవమానాలు నిందలు ఎదుర్కొన్నా కూడా అవన్నిటిని ప్రభు వద్దకు తీసుకురావ తీసుకుని వచ్చి మరి ఆయన పాదాల దగ్గర మనం మొరపెట్టినట్లయితే దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. మన శ్రమలో మనకు ధైర్యాన్ని ఇస్తాడు. పిరికితల ఆత్మ దుష్టుడు కలిగించే ఆ యొక్క ప్రలోభ పెట్టే మరి మనల్ని మన కృంగ తీసుకునే ఆత్మ దురాత్మ కలిగించేటువంటి అండి. కానీ దేవుని యొక్క ఆత్మ ఏం చేస్తుంది, మనకి ధైర్యాన్ని ఇస్తుంది. మనలో రెండు మనస్తత్వాలు ఉంటాయి. మరి పరిశుద్ధాత్మ దేవుడు గద్దిస్తాడు, దుష్టుడు మనకి ప్రలోభ పెడుతూ ఉంటాడు. ఆ అది కాదులే, ఇది కాదులే సమర్థించుకునేదంతా కూడా మరి వెనక్కి తీసుకుపోయేదంతా కూడా దుష్టుడు పెట్టేదనండి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనం ఏది చేస్తామో అది కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్తాడు, రాంగ్ అయితే రాంగ్ అని చెప్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి నడిపిస్తున్నాడు కనుక మనం సరి అయిన మార్గంలో నడుస్తున్నామండి. మనలో ఉన్న ప్రతిదాన్ని కూడా మన దేవుణ్ణి, మన హృదయమే ఆయన దేవాలయం అని చెప్పి ఉన్నాడు. అలాంటి దేవాలయాన్ని పరిశుద్ధంగా కాచుకున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటాడండి. సమయోచితమైన జ్ఞానాన్ని ఇస్తాడు, మన భవిష్యత్తును ముందుకు తీసుకువెళ్తాడు. అంతేకాని పిరికితన ఆత్మతో ఉండినట్లయితే దుష్టుడు మనల్ని చేతకాని వాడిగా చేసేస్తాడు. అలా ఎవ్వరు చేతకాని వారి వలె కాకుండానట్లు ఈ రోజంతయు దేవుడు మన కృపాక్షేమములు మన వెంట వచ్చినందుకు ఈ రోజు రాత్రి మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవ్వరు కూడా శ్రమ యందు కుంగిపోవద్దు. నేను మీ పట్ల కార్యం చేయబోతున్నారు, మీరు ధైర్యము వహించండి, మీరు చేతకాని వాళ్ళు కాదు.
అని తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. కనుక మనందరము కలిసి మరి కుటుంబారాధన చేసుకోండి గృహంలో. మరి ఈ యొక్క వీడియోస్ని మీరు ఇతరులకు షేర్ చేయటం వల్ల కొంత పరిచర్యలో మీరు యొక్క సువార్తను అందించిన వారే అవుతారు. కొంతమందికి ఈ యొక్క వాక్యం ద్వారా ఎవరో ఒకళ్ళన్నా దేవుని ఆత్మ రక్షించబడుతుంది, వారి హృదయంలో వారిని పట్టుకుంటదండి. దానివల్లనే ఈ వీడియోస్ని కొంతమందికి షేర్ చేసి మరి ఈ యొక్క సువార్త పరిచర్యలో మీరు తోడుగా పాలిభాగస్తులు అవుతారని నమ్ముచు కొంతమందికన్నా ఈ వీడియోస్ను షేర్ చేయండి. అదే రీతిగా మనందరం కలిసి రాత్రికాల సమయంలో ప్రభుని యొద్ద మోకరించి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తపతి రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేవదూతల సమూహంలో మమ్మల్ని భద్రపరచావు. నీ కృపావార్త ద్వారా మమ్మల్ని ఉదయాన్ని బలపరచావు నా తండ్రి. మరలా ఈ రోజంతా నీ కృపాక్షేమములు వంట వచ్చి నాయన మేము చేయ పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో మీరు మాకు తోడుగా ఉండి మరలా క్షేమంగా గృహాలు చేర్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. ఇది కేవలం నీ కృప వల్ల మాత్రమే కానీ మేము నా తండ్రి జీవించుచున్నామే కానీ ప్రభా, నా తండ్రి మీరు మృతులై ఉన్నారని మాట్లాడుచున్నావు. కానీ ప్రభా, మీరు చేసిన మేలులు బట్టి మేము నిన్ను స్తుతించలేకపోతే నా తండ్రి మీరు మృతులైనటువంటి వారు మీరు మాతో మాట్లాడుచున్నారు. శ్రమలో కృంగిపోయినట్లయితే మీరు చేతకాని వారే వారే అయిపోతారు. కానీ శ్రమలో మీరు కుంగిపడొద్దు, ధైర్యముగా ఉండండి, మీరు చేతవాని గారు కాదు అని చెప్పి మీరు మాతో మాట్లాడుచున్నారు. మా ప్రియబిడ్డలు ఈ రోజంతా నాయన ఏ యొక్క ఇబ్బందులు ఎదుర్కొన్నారో, ఏ పనుల విషయంలో బాధపడుతున్నారు, దుఃఖపడుతున్నారు, ఎక్కడ నిందించబడ్డారు, ఎక్కడ అవమానించబడ్డారో వారికి రెట్టింపు ఘనతను మీరు వారికి తీసుకుని రమ్మని కోరుచున్న శ్రమలో ప్రతి బిడ్డకు ధైర్యాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి, వారి కుటుంబాలన్నింటినీ కట్టుకొని నిన్ను ఆరాధించగల కృపను దయచేయండి ప్రభా. పేతురు గారైతే నాయన సముద్రపు నా తండ్రి చూసి అలజడి ప్రభా నాయన ప్రభ విశ్వాసాన్ని కోల్పోయాడు. మధ్యగా అయితే విశ్వాసంతో నీతో పాటు నడవడానికి సిద్ధపడి నడిచి ఉన్నాడు. కానీ నాయన నా తండ్రి ఈ లోకం అనే పెనుగాలులు వీచినప్పుడు ప్రభా, నా తండ్రి తుఫాను అనే అలజడి వచ్చినప్పుడు మాలో కూడా మేము విశ్వాసాన్ని కోల్పోయి మునిగిపోయేటువంటి వారి వలె ఉంటున్నామేమో. కానీ ప్రభా నా తండ్రి నాయన మమ్మలను ప్రభా చేపట్టి పిలువగా పిలేపగలిగిన దేవుడవు నీవే ఉన్నావు, మా రక్షకుడవు నీవే ఉన్నావు. మేము పిలవగానే మా చేయి పట్టి మమ్మల్ని పైకి లేపుచున్న దేవానికి వందనాలకి స్తుతులు నాయన. నా తండ్రి పేతురు గారు గొప్ప నా తండ్రి నాయన చేపలు పట్టేవాడు, వలలు వేసేవాడు నా తండ్రి నాయన ఎంతో నా తండ్రి ఈత సామాన్యం కలిగినటువంటి వ్యక్తి ఉండొచ్చు. కానీ ప్రభా ఆ శ్రమ వచ్చినప్పుడు ఆలోచన శక్తిని కోల్పోతామయ్యా, శ్రమ వచ్చినప్పుడు విశ్వాసాన్ని కోల్పోతామయ్యా ప్రభా. అలా కోల్పోయినప్పుడు మాలో పిరికితలం ఆవరిస్తుంది ప్రభా. అప్పుడు ఏమి తోచాలో తెలియని స్థితిలో ఉన్నప్పుడు మేము చేతగాని కరువులు అయిపోతామని మీరు మాతో మాట్లాడుతున్నారు. కానీ అలాంటి సమయంలో మీరు మెలకు కలిగి ఉండమన్నావు, సిద్ధపడమన్నావు, మా నా మొరపెట్టమన్నావు, కేక వేయమన్నావు ప్రభా. అలా కేక వేసినప్పుడు పేతురు గారి చేతిని పట్టుకుని పైకి లేపిన దేవాతి దేవుడు ఈ రోజు శ్రమలో మేము కుంగిపోక మా చేతకాని స్వభావాలు మేము కాకుండానట్లు నాయన నాయన మాకు ధైర్యమునిచ్చి మమ్మల్ని బలపరుచున్న వాక్యాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు. ఈ రోజంతా నీ కృపను అనుగ్రహించి ఈ వాక్యము ద్వారా మమ్మల్ని నెమ్మదినిచ్చి తృప్తిపరుస్తున్న దేవా నీకు వందనాలు. మా బిడ్డల ప్రభా, ప్రియ బిడ్డలు ఏ గురించి అయితే నేను సన్నిధిలో అడుగుచున్నారు వారి ఈవులన్నింటిని మీరు సిద్ధపరచండి. రాత్రికాల సమయంలో ప్రియ బిడ్డలు ఆయన పడకలకు వెళ్ళుచుండగా నా తండ్రి మేము నాయన మా గృహాల చుట్టూ నీ కాపుదల ఉంచండి. భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని ఇవ్వండి. సుఖమైన నిద్ర దయచేయండి ప్రభా. నాయన దొంగల భయమేమి ప్రభా, శత్రువుల భయమేమి లేకుండానట్లు ప్రశాంతంగా నా తండ్రి నిద్రపట్టుకు సహాయం దయచే, ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేసి, ప్రతి ఆవరించిన పిరికితలాత్మను తీసివేసి ధైర్యపరచి మీరే నాయన సహాయకుడు గుండి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాది క్రియలంతా నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.